Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా రాచర్ల మండలం అచ్చంపల్లె గ్రామంలో శ్రీ కోదండరామస్వామి విగ్రహ నూతన ప్రతిష్ట శుభ సందర్భంగా ఈ గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. తనబుద్ధి రవిశంకర్ రెడ్డి గారి న్యూ కేటగిరీ గిత్త జూనియర్ రణ అండి. అదేవిధంగా వజ్రాల తేజశ్రీ రెడ్డి గారి న్యూ కేటగిరీ గిత్త అండి. ఈ అచ్చంపల్లె గ్రామానికి న్యూ కేటగిరీ విభాగం రావడం జరిగిందండి. ఈ జత కంబైన్డ్ జతగా. ఫ్రెండ్స్, రేపు ఈ అచ్చంపల్లె గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంలో ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. అదేవిధంగా వజ్రాల తేజశ్రీ రెడ్డి గారి గిత్త మహానంది పుణ్యక్షేత్రాన 2025వ సంవత్సరంలో మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. ఈ జూనియర్ రణ ఇప్పటి వరకు 15 మొదటి బహుమతులు కైవసం చేసుకోవడం జరిగిందండి. అదేవిధంగా 6 బహుమతులు సెకండ్ బహుమతులు కైవసం చేసుకోవడం జరిగిందండి. అదేవిధంగా ఒకటి మూడో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది ఈ జూనియర్ రణ గిత్త. ఈ రెండు గిత్తలు రేపు న్యూ కేటగిరీ విభాగంలో కంబైన్డ్ జతగా మన ముందుకి రావడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ వీక్షించండి. లైవ్ నుంచి Hari Ongole Bulls YouTube channel live నుంచి రావడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు వీక్షించండి.